Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రతిబింబాలు రెండవ భాగం. రచన ఇచ్చాపురం రామచంద్రం గారు. అరుణతో పెళ్లి జరిగిపోయింది మాధవ్కి. వెంటనే మాధవ్ వెంట వచ్చింది అరుణ. కొత్త కాపురం ఎంతో ఆనందంగా లేకపోయినా లోటు కూడా ఏమీ లేదు. అరుణ అతన్ని నిండు మనసుతో చేసుకోలేదు. వసంత అతన్ని ప్రేమించినా మానినా మాధవ్ మాత్రం ఆమెను ప్రేమించాడు. అది నిజం. తల్లిదండ్రుల మాట కాదనలేక తలవంచవలసి వచ్చింది. మరొక అమ్మాయిని, ఆమె తన చెల్లెలే కావచ్చు, ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినందుకు స్త్రీ సహజంగా కొంత అసంతృప్తి అనుభవించింది అరుణ. ఎంత దాచుకున్నా నిర్లిప్తత బయట పడకుండానూ ఉండలేదు. మాధవ్ కూడా వసంతను మరిచిపోలేకపోయాడు. అరుణను చేసుకున్నా మామగారి నుంచి ఉత్తరం వస్తే చాలు వసంత విశేషాలు ఏమైనా ఉన్నాయేమోనని చూసేవాడు. ఏడాదికోసారి వసంత మాధవులు కలుసుకునేవారు. బావ అన్న చనువుతో వసంత వ్యవహరించేది. మాధవ్ కూడా ఆమె ఉంటే హుషారుగా ఉండేవాడు. ఇక్కడ అరుణ అపార్థం చేసుకునేది. మాధవ్ వసంతతో చిలిపిగా ప్రవర్తించడం ఆమెకి నచ్చేది కాదు. అటువంటి సన్నివేశాలకు తావివ్వకుండా ఉండేందుకు శాయశక్తులా ప్రయత్నించేది. పుట్టింటికి వెళ్ళేది కాదు, వాళ్ళను ఆహ్వానించేది కాదు. అరుణ కలలు విరిగి ముక్కలయ్యాయి. ఉదాసీనంగా గడపసాగింది జీవితం. మాధవ్ ఏం చేసినా అపరాధంలాగానే కనిపించేది ఆమె కళ్ళకి. అసంతృప్తి నిండిన జీవితం అయిపోయింది ఆమెకి. రెండు మూడేళ్లకు ఆమె ఆరోగ్యం చాలా దెబ్బతింది. మాధవ్ ఆమెను చాలామంది డాక్టర్ల వద్దకు తీసుకెళ్ళాడు. కానీ ఎవరూ ఏమీ చేయలేకపోయారు. వైద్య శాస్త్రంలో మనశ్శాంతినివ్వగలిగే టానిక్ కానీ, మనోవేదనను నిర్మూలించగలిగే ఇంజక్షన్లు కానీ ఇంకా కనిపెట్టలేదు. అందుచేత అరుణ అనారోగ్యం అలాగే ఉండిపోయింది. మాధవ్ బాధపడటం మినహా ఏమీ చేయలేకపోయాడు. అరుణను వెర్రిగా ప్రేమించలేకపోయినా ఆమె పట్ల అనాదారణ ఏమీ లేదు. ఎటొచ్చి అతను ఆమె హృదయంలోకి తొంగి చూసే ప్రయత్నాలు చేయలేదు. అలా చెయ్యాలని అతని మెదడుకు తట్టలేదు. ఒక చీకటి రాత్రి అరుణ అతన్ని దగ్గరగా పిలిచింది. మాధవ్ ఆనందంగా ఆమెను సమీపించాడు. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని, జరిగిందేదో జరిగిపోయింది, మళ్ళీ అటువంటి పొరపాటు జరగకుండా చూసుకోండి, నాకు సెలవివ్వండి అంది అరుణ కన్నీళ్లతో. ఏమిటి అరుణ నువ్వు అనేది? భయంగా చూశాడు మాధవ్. నాకీ జీవితం వద్దు, నేను చచ్చిపోతాను. అరుణ బాధగా అరిచాడు మాధవ్. నేను తప్పు చేశానా? లేదు, నేనే తప్పు చేశాను. ఇప్పుడు అవన్నీ దేనికి? ఈ చివరి క్షణాలలో గతం తవ్వుకుని లాభమేమీ లేదు మాధవ్. మీరు వసంతం చేసుకోండి. ఈ పాటికి వసంత కూడా అన్నీ తెలుసుకుని ఉంటుంది. అరుణ చనిపోయింది మాధవ్ చేతుల్లో. అతను దుఃఖం పట్టలేకపోయాడు. పశ్చాత్తాపం అతన్ని దహించి వేసాగింది. అరుణను చేతులారా చంపుకున్నాడు అతను.
ఆమె పట్ల అన్యాయంగా ప్రవర్తించాడా? అరుణను ప్రేమించలేదు నిజమే, కానీ ఆమెను ద్వేషించలేదు కదా, అది కూడా నిజమే. అరుణ తన తనను ఎందుకు అర్థం చేసుకోలేకపోయింది? ఎందుకింత కఠినంగా శిక్షించింది? పట్టలేని దుఃఖంలో మిగిలిపోయాడు మాధవ్. వసంత వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. ఏడుపు ఆపుకోలేకపోయాడు మాధవ్. ముఖ్యంగా వాళ్ళ సానుభూతి వచనాలు అవి మరీ బాధించాయి. నేరస్తుడేమో అని తన బాధ, వాళ్ళు తనను నిర్దోషి అనుకున్నారు. వసంత ముఖం చూడలేకపోయాడు తను. వసంత కోసం తను అరుణ మరణాన్ని కోరుకున్నాడా? అంత అల్పుడు రాక్షసుడు కాగలడా తను? చిచి. మనసు విప్పి మాట్లాడుకోగలిగింది ఒక్క రావుతోనే. జరిగిందంతా అతనికి చెప్పేశాడు. హృదయం కొంత తేలిక పడ్డట్టయింది. వసంతను చూడటానికి భయం వేసేది ఆ రోజుల్లో. అరుణ తనను వెంటాడుతున్నట్టే ఉండేది. వాళ్ళు వెళ్ళిపోయే వరకు వసంత మొహం చూడకుండా తప్పించుకున్నాడు. తర్వాత ఇంకేముంది, నిర్లిప్తత నిండిన జీవితం దుర్భరంగా గడవసాగింది కాలం. వసంత ఎంఏ అయిపోయింది. వాళ్ళ నాన్నగారు ఉత్తరం రాశారు. మామూలు సానుభూతితో పాటు వారి ఉత్తరంలో మరొక సూచన కూడా ఉంది. వసంత ఇక చదవను అందట. పెళ్లి చేసుకునే ఉద్దేశం కలిగినట్టుగా అనుమానం. కనుక వసంతను అంగీకరింపజేసే ప్రయత్నాలు సాగించడం మంచిదని, తద్వారా సంబంధ బాంధవ్యాలు మళ్లీ కొనసాగుతాయని ఆ ఉత్తరం రావుకు చూపించాడు మాధవ్. ఆయన వ్రాసింది అక్షరాల నిజం, చాలా సమంజసంగా వ్రాశారు అన్నాడు. కానీ వసంత వసంత నిన్ను అంగీకరిస్తుందేమో ఆశాభావం వెల్లిబుచ్చాడు రావు. ఆనాటి చిలిపితనం ఇప్పుడు ఉండదు. ఎదిగిన వ్యక్తి కనుక పరిస్థితులు అర్థం చేసుకోగలదని ఆశించవచ్చు. Thanks అన్నాడు మాధవ్. అరుణ చనిపోయాక జీవితం చాలా దుస్సహం అయిపోయింది. ఒంటరితనం దుర్భరమైంది. అరుణ చనిపోయిన మరుసటి దినం నుంచే మళ్లీ పెళ్లి చేసుకోమని బంధువులు మిత్రులు పోరుతున్నారు. వారి మాటలు వినిపించుకోలేదు. పెళ్ళంటూ చేసుకుంటే వసంతనే చేసుకోవాలి, ఇది అతని నిశ్చయం. కానీ వసంత మీద ఎన్ని ఆశలు ఉన్నాయో అన్ని భయాలు ఉన్నాయి. ఎగిరిపడే కెరటం లాంటి అమ్మాయి వసంత. ఆమె కోసం నిరీక్షణలో కూడా అంతులేని సుఖం ఉంది. ఇప్పుడు అవకాశం వచ్చింది. వసంత ఎంఏ సైకాలజీ, ఇక చదవదు. అందుచేత పెళ్లి చేసుకునే మూడొచ్చుంటుంది. అరుణ కోరిక కూడా తను వసంతని చేసుకోవాలనే. అందుచేత వసంత కోసం తను ప్రయత్నించడంలో తప్పేమీ ఉండదు. తను సఫలుడైతే తనతో పాటు అరుణ ఆత్మకు కూడా శాంతి లభిస్తుంది. ఈసారి వసంతతో చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి, తెలివిగా బిహేవ్ చేయాలి, ఆమెను ఆకర్షించాలి, ఎలాగైనా ఆమె హృదయాన్ని పొందాలి. అపురూపమైనటువంటి ఆ వరం కోసం ఎంత కఠోర తపస్సు చేస్తే ఏ. ఇక మూడో రౌండ్ కూడా అయింది మెల్లగా అన్నాడు రావు. మాధవ్, నీకో విషయం చెప్పాలి. వసంత రాబోతోంది కనుక నువ్వు ఆ విషయం తప్పకుండా తెలుసుకోవాలి. ఏమిటది? కొంచెం బాధాకరమైన విషయమే, అయినా తప్పదు. ఒక్కసారి క్షమించు, నీకు గతం గుర్తు చేస్తాను.
చెప్పు, నేను మర్చిపోగలిగితే కదా. అదే చెప్పేది, గతం తాలూకా నీడలను చెరిపేసుకుని హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకుని సిద్ధంగా ఉండాలి వసంత కోసం. ఆతృతగా చూశాడు మాధవ్. అరుణ చనిపోయిన రోజులు అవి. నువ్వు దుఃఖంలో పూర్తిగా మునిగిపోయి ఉన్నావు. వసంత వాళ్ళు వచ్చారు. వసంతను కన్నెత్తి చూడలేదు, పలకరించనైనా పలకరించలేదు. సారీ, వసంత ఫీలింగ్స్ దెబ్బతిన్నాయి. ఆ అవును, వసంత నిన్ను అలా ఎక్స్పెక్ట్ చేయలేదు. రావు ఏమందో తెలుసా? విపరీతంగా మూవ్ అయిపోవటం తనకు నచ్చదట, అది వట్టి సెంటిమెంట్ అట. తెల్లబోయాడు మాధవ్. అందుకే నా వసంత సానుభూతి కూడా చాలా పొడిగా ఉంది. తను పొరపాటు చేశాడా ఏమో. ఇప్పుడు ఆలోచిస్తుంటే ఒక చేదు నిజం బయటపడుతోంది. అరుణ మరణం నిజంగా తనలో కలిగించిన దుఃఖం కంటే ఎక్కువ ప్రదర్శించాడేమో. ఎందుకని? వసంత సానుభూతి కోసమా? సిగ్గుపడ్డాడు మాధవ్. ఆడపిల్లలా ఏడ్చిన తనను చూసి అప్పుడు ఏమనుకుందో వసంత ఆలోచించలేకపోయాడు. రావు అన్నాడు. వసంత సెంటిమెంట్కి అతీతురాలు. గొణిగాడు మాధవ్. నువ్వింకా వసంతను ప్రేమిస్తున్నావా? సమాధానం నీకు తెలుసు. అరుణ అంత బాధపడి చేతులారా మృత్యువును కొని తెచ్చుకున్నది నా ప్రేమ మూలంగానే. ఆ రెండో ఉత్తరం ఎవరు రాశారు? మా మామగారు. ఏమని రాశారు? వసంత రాబోతోంది అని. అయితే వసంత రావటం నిశ్చయమే అన్నమాట. వసంత ఇక్కడికి ఎందుకు వస్తుందో తెలుసా? ఆ విషయం రెండు ఉత్తరాల్లోనూ లేదు. అది మనం ఊహించాలి నవ్వాడు రావు. అతని మొహంలోకి చూశాడు మాధవ్. వసంత నిన్ను ప్రేమిస్తుందేమో అని నా అనుమానం. బహుశా నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం కూడా ఆమె కలిగి ఉంటుంది. నేను నమ్మలేను. ఏ? ఆనాడు నేనెంత బ్రతిమాలినా అంగీకరించలేదు. కానీ నాటికి నేటికి చాలా తేడా ఉంది. వసంత పెద్దదైంది. జీవితం అంటే అల్లరి కాదని తెలుసుకొని ఉంటుంది. మీ మామగారి ఉద్దేశం కూడా మారింది కదా. వారికి వసంతను నీకిచ్చి చేయాలనే ఉన్నట్టుంది. వసంత అంగీకారం లేకుండా ఆయన ఏమీ చేయడు. పెళ్లి విషయంలో వసంతదే అంతా అధికారం అంతా. అవును, అందుకే వసంతను నువ్వు ఇంప్రెస్ చేయాలి. ఎలాగో ఇక్కడికి రాబోతుంది కనుక గట్టి ప్రయత్నం చేయాలి. మాధవ్ తల ఊపాడు. అప్పుడు నేను వసంతతో కొంచెం మాట్లాడాను కదా, దాన్ని బట్టి ఆమె మనస్తత్వం కొంతవరకు గ్రహించగలిగాను. చెప్పు. వసంతకి జీవితం పట్ల ఉండే దృక్పథం వేరు, సెంటిమెంట్స్ అంటే అసహ్యం. మనం జాగ్రత్తగా ఆలోచించి ప్రణాళిక ప్రకారం అన్నీ జరిపించాలి. ఏమిటవి? వసంతకి చాలా అట్టహాసమైన ఆహ్వానం ఏర్పాటు చేయాలి. సరే, ఎలా చేద్దామో చెప్పు. కాగితం కలము తీసుకునిరా. అవసరం లేదులే, చెప్పు, జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకుంటాను. ఆల్ రైట్, శ్రద్ధగా విను. ఒక గదికి, కనీసం ఒక గదికి ఫ్రెష్గా డిస్టెంపర్ వేయించు. అలాగే. ఏ కలర్ అది? లేత నీలం.
రెండవది, నీ సూట్లన్నీ అర్జెంటుగా డ్రై క్లీనింగ్కి ఇచ్చేయి. అలాగే hair style up to date చేయి. ఓకే. ముఖం మీద నుంచి ట్రాజిక్ ఫీలింగ్స్ అన్నీ చెరిపి పారేయి. ఓకే. ఆ ఫోటో మరెక్కడికైనా మార్చు. అరుణ ఉండేటప్పుడు ఇది బెడ్రూమ్, ఇప్పుడు పర్వాలేదు. ఆ ఫోటోని మూల గదికి మార్చు. అంత మాత్రాన అరుణకు అన్యాయం చేస్తున్నట్టు ఫీల్ అవ్వక్కర్లా. ఫ్రిడ్జ్లో సాఫ్ట్ డ్రింక్స్ ఉంచు, ముఖ్యంగా జిన్. రేపే నాలుగు మంచి ఫోటోలు తీయించి ఒకటి డ్రాయింగ్ రూమ్లోను, ఒకటి బెడ్రూమ్లోను, ఒకటి వసంత రూమ్లోను మంచి ఫ్రేములతో హ్యాంగ్ చేయించు. ఫ్రేములు డీసెంట్గా ఉండాలి సుమా. తప్పకుండా. బుక్ ర్యాక్లోంచి ఫిలాసఫీ పుస్తకాలు చవకబారువి తీసేసి మంచి పుస్తకాలు, అందమైన జాకెట్ ఉండేవి పెట్టు. లైట్ లిటరేచర్ తెలిసిందా? ఓ నాలుగు కొత్త రికార్డులు కొను. ప్లేయర్ ఆర్డర్లో ఉంది కదా, అంటే పనిచేస్తోంది కదా. కారు కండిషన్లోనే ఉంది కదా, జాగ్రత్త సుమా, బ్యాటరీ చెక్ చేయించు. ఓకే. మిర్రర్స్ పాలిష్ కొట్టించు. అలాగే. ఇప్పటికి చాలు, మిగిలినవి తర్వాత చెప్తాలే. నాలుగో రౌండ్ పూర్తి చేశారు ఇద్దరు. మరి రెండో భాగం కూడా సమాప్తం. మూడో భాగంలోకి మనం ఇంకొక అరగంటలో వెళ్దాం. Thank you.